అయినటువంటి బిల్లు, ఈ బిల్లుని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకించింది. మనకున్నటువంటి సంఖ్యాబలం తక్కువగా ఉన్నప్పటికీ కూడా మొదటి నుంచి కూడా ఈ వక్ఫ్ సవరణ బిల్లుని, ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి బిల్లు, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏదైతే నిబంధనలు ఉన్నాయో నిబంధనలకు విరుద్ధంగా పెట్టినటువంటి ఈ బిల్లుని మేము మొదటి నుంచి పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇప్పుడే కాదు, గతంలో ఏదైతే మన జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి స్వయం ప్రతిపత్తికి సంబంధించిన కానీ, ఘర్ వాపసీ పేరుతో కానీ, సిఏఏ పేరుతో కానీ, అలాగే మన యూసీసీ సంబంధించినటువంటి విషయంలో కానీ, అలాగే మన మోక దాడులు మన మీద చేసినప్పుడు కానీ, ప్రతి సందర్భంలో కూడా సిపిఎం పార్టీ ప్రధానంగా ఎవరైతే ఈ దేశంలో మైనారిటీలు ఉన్నారో మైనారిటీల పక్షాన ఓట్లున్నా, సీట్లున్నా, లేకున్నా పోయినా ప్రత్యేకంగా ప్రజల పక్షాన నిలబడేటువంటి పార్టీ సిపిఎం పార్టీ. ఆ పార్టీ ప్రధానంగా ఇవాళ ఇటీవల పెద్ద ఎత్తున మా మహాసభలు కూడా మదురైలో జరుగుతూ ఉన్నాయి. నిన్నే ఇద్దరు కూడా సిపిఎం పార్టీ అలాగే తమిళనాడు ముఖ్యమంత్రి కూడా ఈ బిల్లుని తీవ్రంగా స్టాలిన్ కూడా వ్యతిరేకించారు. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి బిల్లు. ఈ బిల్లుతో ముస్లిం సమాజాన్ని యావత్తు కూడా తన చేతుల్లో తీసుకోవడం కోసం, అణిచివేతకు పాల్పడటం కోసం, తన కట్టుదిట్టమైనటువంటి చట్టాన్ని మార్పు చేయడం కోసం, ఇప్పుడు వరకు ఉన్నటువంటి వక్ఫ్ చట్టంలో ఉన్నటువంటి బోర్డులోకి ఇతర వాళ్ళని చేర్పించడం అంటే రేపొద్దున పెద్ద ఎత్తున మత ఘర్షణల్ని సృష్టించే దానికోసం, అల్లర్లు రేపించే దానికోసం, ఇవాళ ఉన్నటువంటి లౌకికవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని నాశనం చేసేదానికోసం మోడీ ఇవాళ గత 10 ఏళ్లుగా కంకణం కట్టుకున్నాడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తా వస్తా ఉన్నాం. జరిగినటువంటి దాడులు ఈ 10 ఏళ్ల కాలంలో ముస్లింల మీద, అలాగే మన క్రిస్టియన్స్ మీద, ఓ పెద్ద ఎత్తున కమ్యూనిస్టుల మీద ఈ దేశంలో ఉన్నటువంటి వీళ్ళు ఈ దేశంలో లౌకికవాదం కోసం పోరాడుతున్నారు, మత స్వేచ్ఛ కోసం పోరాడుతున్నారు. ఈ దేశాన్ని హిందూ దేశంగా మార్చాలంటే వీళ్ళు అడ్డుగా ఉన్నారు. కాబట్టి వీళ్ళ మీద ఉగ్రవాదుల చర్యలని, వీళ్ళ ఉగ్రవాదులు అనేటువంటి మతం ఒక రకమైనటువంటి దాన్ని వేయడం కోసం ఇవాళ మా మీద ప్రయత్నం చేస్తున్నాడు. ముస్లింలందరూ ఇవాళ అనేక రకాల దేశాల నుంచి ఈ దేశం వచ్చారని ఆ రకంగా ప్రయత్నం చేస్తా ఉన్నాడు. క్రిస్టియన్ సంబంధించినటువంటిది మతం ఈ దేశం కాదు, అది ఇతర దేశాల నుంచి వచ్చింది అనేటువంటి పేరుతో ఇవాళ ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ రకంగా దేశంలో ఉన్నటువంటి ఏదైతే ఇందాక మనం సోదరీమణులు చెప్పారు, ఈ దేశం భారతదేశం లౌకిక తత్వం 42వ రాజ్యాంగ సవరణ ద్వారా మనం రాసుకోవడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే ఇవాళ రాజ్యాంగంలో ఇవాళ వక్ఫ్ సవరణకు సంబంధించినటువంటిది ఏదైతే గతంలో పెట్టారో దానికి విరుద్ధంగా ఇవాళ వ్యవహరించినటువంటి బీజేపీ, దానికి తోడుగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ, ఇవాళ టీడీపీని నమ్ముతూ ఉన్నారు చాలా మంది. ఇవాళ వాళ్ళు నట్టేట ఇవాళ మన గొంతు కోసేశారు. ఇవాళ టీడీపీ జనసేన ఇవాళ మనకి తీవ్రమైనటువంటి ద్రోహం చేశారు. ఈ బిల్లుకి సంపూర్ణమైనటువంటి మద్దతుని ఇవ్వడం అనేటువంటి చేశారు. కాబట్టి ఇవాళ వాళ్ళ పైనుంచి కింద దాకా ఒక రకమైనటువంటి ఇవాళ వేషధారణలో ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. రాను రాను కూడా ముస్లింలకు సంబంధించినటువంటిది కానీ, మిషనరీకి సంబంధించినటువంటి వాళ్ళ మీద కానీ, అలాగే ఏదో రూపంలో అణిచివేతకు పాల్పడటం అనేటువంటిది, రాజ్యాంగంలోనూ అన్ని హక్కుల్ని కూడా తీసేసే దానికోసం ఇవాళ ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ రోజు జరిగినటువంటి సవరణ సంబంధించినటువంటి బిల్లు ఏదైతే ఉందో దానికి సంబంధించి ముస్లిం పెద్దలు నుంచి వచ్చినటువంటి అనేక రకాలైనటువంటి అభిప్రాయాలు వచ్చాయి. వాటిని పరిగణలో తీసుకోలేదు. ఏకపక్షంగా వ్యవహరించినటువంటి తీరు ఉంది. గతంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, వక్ఫ్ సంబంధించినటువంటి భూములు ఏదైతే ఉన్నాయో ఆ భూములు వాళ్ళకే చెందుతాయి, దాన్ని మార్చడం ఎవరి తరం కాదు అని చెప్పినప్పటికీ కూడా ఇవాళ ఏకపక్షంగా అధికారం ఇవాళ వాళ్ళకి లేకపోయినా, ఇందాక చెప్పినట్టుగా అక్కడ బీహారు, ఆంధ్రప్రదేశ్ ఇవాళ సపోర్టుతో ఇవాళ బీజేపీ నడిచిన చాలా ధైర్యంగా ఇవాళ వీళ్ళందరినీ కూడా ఒప్పించి, అలాగే నిన్న మొన్నటి దాకా ముసలి కన్నీరు కాల్చిన వాళ్ళు కూడా అటు పక్కకి ఇవాళ రాత్రికి రాత్రే కొనుగోలు చేసి ఆ పక్కకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా మనకు అర్థం కావాల్సిన అవసరం ఉంది. ఇవాళ పెద్ద ఎత్తున ఈ దేశాన్ని ఈ విచ్ఛిన్నం చేయటం కోసం, మత ఘర్షణలు పెంచేదానికోసం, ఇప్పటికే ప్రాంత ఘర్షణలు పెంచేదానికోసం, అలాగే రకరకాల ఘర్షణలు పెంచేదానికోసం బీజేపీ చేస్తున్నటువంటి ఎత్తుగడల్లో భాగం ఇవాళ ఈ సవరణ సంబంధించినటువంటి బిల్లు. రానున్న కాలంలో మరిన్ని చట్టాలను తీసుకొచ్చి, గతంలో మన పౌరసత్వ సవరణ లేదు, ముస్లింలందరూ ఈ దేశం నుంచి వెళ్ళిపోవాలి అని 1970కి ముందు ఎవరైతే పుట్టారో వాళ్లే ఈ దేశంలో ఉండాలని తీసుకొచ్చారు ఆ చట్టం. దానికి వ్యతిరేకంగా పెద్ద పోరాటం సాగించాం. అలాగే యూసీసీ సంబంధించినటువంటి విషయంలో కానీ, లేదు లవ్ జిహాద్ విషయంలో ఎన్నో రకాలుగా ఇవాళ దాడులు చేస్తున్నటువంటి దానికి వ్యతిరేకంగా మనం కూడా ఎవరు మన పక్కన నిలబడుతున్నారు, ఎవరు మన శ్రేయోభిలాషులు, ఎవరు మన మంచి కోరుకుంటున్నారు, ఈ దేశంలో ఉన్నటువంటి సమగ్రమైనటువంటి అందరి కోసం ఆలోచించేవాళ్ళు ఎవరు అనేటువంటి విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఒకప్పుడు వామపక్షాలు బలంగా ఉండే పార్లమెంట్లో, కాబట్టి బీజేపీ ఆటలు సాగల. ఇవాళ వామపక్షాల యొక్క బలం తగ్గింది కాబట్టి ఇవాళ బీజేపీ పైచేయిగా ఉంది. 10 ఏళ్ల నుంచి ఇవాళ చరిత్రను మార్చేస్తున్నారు. ఇందాక చెప్పారు సోదరి, ఇవాళ మసీదులని గతంలో ఎవరో రాజులు ఇవాళ గుళ్ళు పగలగొట్టారని చరిత్ర వక్రీకరిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరికీ ఆ పాఠాలను తీసుకొస్తున్నారు. వాళ్ళు ఇవాళ కొత్తగా మసీదుల్లో కింద ఇవాళ మా దేవాలయాలు ఉన్నాయనే పేరుతో ఇవాళ మసీదులను కూల్చే దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. యావత్తు కూడా ఇవాళ బీజేపీ ఇవాళ సర్వనాశనం చేసే దానికోసం, మత ఘర్షణలో ఇవాళ వేడి రాజేసుకునే దానికోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఈ దుర్మార్గమైనటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ పెద్ద ఎత్తున ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని పక్షాలు, ప్రధానంగా సిపిఎం, ఇతర అనేక పక్షాలు ఈ కార్యక్రమాన్ని నిరసన తెలియజేస్తా ఉన్నాయి. అయితే ఇటీవల ఎన్నికల్లో ఇవాళ 400 సీట్లు రావాలని మోడీ గారు ఆశించారు, కానీ రాలా. దానికి కారణం ఇండియా కూటమి. మనం ఎవరో ఇండియా కూటమికి ఓటేయలా, ఇండియా కూటమి మనల్ని నిలబెట్టింది. ఇవాళ మోడీకి ఆ పక్క ఈ పక్క రెండు చేతుల్లోనూ రెండు కర్రలు పెట్టుకున్నాడు. ఇవాళ ఆయన బోటు ఆ పక్క ఈ పక్క ఉంది. ఆ పక్కన బీహారు, ఈ పక్కన ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇవాళ బీజేపీ సీట్లు తగ్గిపోవడానికి కారణం ఇవాళ ఇండియా కూటమి, అందులో ఉన్నటువంటి వామపక్షాలు, కాంగ్రెస్, అనేక పక్షాలు ఇవాళ ఈ బీజేపీకి బ్రేక్ వేసి 400 సీట్లు వచ్చుంటే రాజ్యాంగాన్ని అవతల పడేసి ఇవాళ మన ధర్మశాస్త్రాన్ని రాజ్యాంగంగా ప్రకటిస్తామని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా మన ముస్లిమ్స్ లేదు పేద ప్రజానికం లేదు క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో ఈ దేశంలో మతోన్మాదం ఉండడానికి వీలు లేదు. ఇది మత సామరస్యతకి మనకి పెట్టినది ఇవాళ ఇక్కడ భారతదేశం. కాబట్టి ఈ దేశాన్ని, ఈ దేశ సంస్కృతిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన భారత రాజ్యాంగంలో అదే రకమైన